హాయ్ అండి, ఈరోజైతే gorintaku తెంపుకొచ్చినాం. తెంపుకొచ్చి మిక్సీ పట్టింది మా పాపనైతే పట్టింది. ఇంట్లో ఉన్న వేడిని అనేది gorintaku తీసేస్తుంది. కాసు చింతపండేసి మిక్సీ పట్టినాం మేమైతే. ఇప్పుడు మా పాపని gorintaku పెట్టామంటే పెన్నుతో ఇగో ఈ విధంగా గీతలు గీసి డిజైన్ గీసుకొని పెడుతుంది. అందుకే అయిపోవట్లేదు నీరజ, ఇట్లా పెడుతురు ఘాటుకే.
కాళ్ళకు పెట్టినాం కాబట్టి అయిపోయింది. ఇప్పుడు ఇట్లా పెట్టినా పెట్టినావా లేదా, ఇట్లా పెడితే ఇట్లా పెడితే చూ డిజైన్ వచ్చినట్టు ఉంటుంది, ప్లస్ అందంగా కూడా ఉంటుంది.
సప్పుడు చేయకు, సప్పుడు చేయకు.
అయిపోయింది.